నమస్తే, Rudraksha Jyothisham కార్యక్రమానికి స్వాగతం. మీకు జీవితంలో ఉన్న అన్ని సమస్యలకు సంబంధించి, అనగా వివాహానికి సంబంధించి, లేకపోతే సంతానానికి సంబంధించి, విద్య, ఉద్యోగం, వ్యాపారం లాంటి సమస్యలకే కాకుండా పేరులో చిన్న చిన్న మార్పులకు సంబంధించి కూడా మీకున్న అన్ని సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేయటకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అలాగే Rudraksha gems expert doctor Rajasudha గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం చెప్పండి, ముందు ఈ మీ దగ్గర టారో కార్డ్స్ ఉన్నాయి కదా, అయితే ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనేది తెలియని వాళ్ళకి ఈ టారో కార్డ్స్ ద్వారా ఏమైనా చెప్పొచ్చా?
టారో కార్డ్స్ అన్నవి కొంచెం డేట్ ఆఫ్ బర్త్ టైము తెలియని వాళ్ళకి ఏంటంటే మనము వాళ్ళు సమస్య అడిగినప్పుడు టారో కార్డ్స్ తీస్తామన్నమాట. తీసినప్పుడు దాంట్లో కార్డ్స్లో దాంట్లో కొన్ని పిక్చర్స్ వస్తాయి. దాని ద్వారా ఎనర్జీ ఏంటి, ప్రజెంట్ వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి అంటే ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎలా రెమెడీ ఏంటి, దీనికి ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇలా టారో కార్డ్స్ బట్టి ఎనర్జీని తెలుసుకుంటాం. తెలుసుకొని అబౌట్ అ ఫ్యూచర్ ఎలా ఉందో టారో కార్డ్స్ ద్వారా కూడా చెప్పచ్చు. ఇది డేట్ ఆఫ్ బర్త్ టైము లేని వాళ్ళకి, ఒకవేళ ఉన్న వాళ్ళు కూడా ప్రశ్న సిస్టమ్ ద్వారా కూడా టారో కార్డ్స్ ద్వారా తెలుసుకోవచ్చు.
ఓకే. అలాగే ఇప్పుడు లాస్ట్ టైం మనము 1 నుంచి 14 వరకు ఉండే రుద్రాక్ష మాలనైతే మనం చూసాం కదా. సో మీ దగ్గర ఇప్పుడు కొంచెం అంతకన్నా ఎక్కువకు సంబంధించింది ఉన్నది, అది చూపిస్తారా ఒకసారి మా ప్రేక్షకులకి?
అవునండి, ఇవాళ మన ప్రేక్షకులు చూపించబోయేది 18 ముఖి రుద్రాక్ష అండి. అంటే 18 ముఖాలు ఉంటాయి రుద్రాక్షలో, చాలా అరుదైన రుద్రాక్ష.
ఓకే.
సో ఇది ఈరోజు మన ప్రేక్షకులకు చూపిద్దాం ఈ రుద్రాక్ష. సో దీన్ని దర్శనం చేసుకుంటే ఏంటంటే 18 ఫేజ్ అనేది భూమి రుద్రాక్ష అంటారు, చాలా అరుదైన రుద్రాక్ష.
ఓకే.
సో మార్కెట్లో చాలా నకిలీలు అన్నీ ఫామ్ చేస్తుంటారు. హయ్యర్ ముఖి రుద్రాక్షల్లో నకిలీలు ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ 18 ముఖాల రుద్రాక్ష చాలా అరుదైన రుద్రాక్ష. అండ్ ఇది భూమి రుద్రాక్ష అని కూడా అంటారు. సో ఎవరైతే కంటిన్యూస్ అబార్షన్స్ అవుతుంటాయో వాళ్ళు ఈ రుద్రాక్ష ధారణ చేస్తే వాళ్ళకి చాలా వరకు అబార్షన్స్ అన్నీ కంట్రోల్ అవుతాయి. అండ్ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా ఈ రుద్రాక్ష ధరించడం వల్ల కొంత ప్రాస్పరిటీ అనేది బాగుంటుందన్నమాట. కాబట్టి 18 ముఖాలు అనేసరికి చాలా డూప్లికేట్స్ అండ్ వెరీ ఎక్స్పెన్సివ్ రుద్రాక్ష కాబట్టి కొంచెం డూప్లికేట్స్ ఫామ్ అవుతుంటే జాగ్రత్తగా చూసుకోవాలి. సో మన ప్రేక్షకులకి ఈరోజు మన కార్యక్రమంలో ఈ రుద్రాక్ష అందరం కూడా దర్శనం చేసుకోవడం అనేది ఒక భాగ్యం. ఎందుకంటే 18 ఫేజ్ అనేది భూమి రుద్రాక్ష, it's very powerful రుద్రాక్ష అండి.
రుద్రాక్ష ధారణ చేస్తే ఎలాంటి సమస్యలు తీరిపోతాయి అంటారు?
అంటే సమస్యలు అంటే చాలా ఉంటాయి కదా, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉంటాయి చాలామందికి, మ్యారేజ్ లేట్ అవుతూ ఉంటుంది, లేకపోతే బిజినెస్లో గెయిన్స్ కావాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఆర్ వాళ్ళ సమస్య బట్టి కూడా రుద్రాక్ష ధారణ అనేది చేయొచ్చు. ఆ రుద్రాక్ష ధారణ చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనకి 7 చక్రాస్ ఉంటాయి కదా, 7 చక్రాస్ కూడా కొంతవరకు హీల్ అయ్యి సో చార్జ్ అవుతాయి అన్నమాట చక్రాస్.
ఓకే. ఓకే
రుద్రాక్ష ధారణలో మెయిన్ ఇది. చాలా వరకు ఏంటంటే మనకు వచ్చే స్ట్రగుల్స్ అన్నీ కూడా మన బాడీలో 7 చక్రాస్లో ప్రాబ్లం ఉండడం వల్లే స్ట్రగుల్స్ వస్తాయి. కాబట్టి ఎప్పుడైతే రుద్రాక్ష వేసుకున్నామో దాని వైబ్రేషన్ బాడీ పైన ఉండి మనకి ఈ చక్రాస్లో హీలింగ్ అవుతుంది. హీలింగ్ అయ్యి ఛార్జ్ చేయబడతాయి చక్రాస్. సో అప్పుడు దానివల్ల మనకు ఉండే ఆర్థిక సమస్యలు కానీ, డిలేడ్ మ్యారేజ్ కానీ, లేదంటే అప్పుల బాధలు కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా ఒక 6 months 1 year అలా ఎనర్జీ, దానికి మంత్రం కూడా ఉంటుంది. రుద్రాక్ష ధారణ చేసేటప్పుడు మంత్రోచ్చారణ ఇవన్నీ కూడా కొంచెం ఒక సిస్టమేటిక్గా చేస్తే డెఫినెట్గా పవర్ అనేది మనకి అప్లై అవుతుంది.
ఓకే. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు మేడంని అడిగి పరిష్కారాలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే అయితే ఇప్పుడు మీరు చెప్పారు కదా, రుద్రాక్ష మాల అనేది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని అయితే పాటించాలి. అయితే ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు రుద్రాక్ష మాల వేసుకునేటప్పుడు?
అంటే కఠోరమైన నియమాలు ఏమి ఉండవండి. ధారణ రుద్రాక్షలు అన్నవి ఎప్పుడు కూడా నియమాలు అన్నవి పెద్దగా లేనిది. ఎందుకంటే రుద్రాక్ష ధారణ కోసం పుట్టింది. అంటే అన్ని కర్మాస్లో కూడా ఈ రుద్రాక్షని మనం ధరించవచ్చు. అంటే మునులు, యోగులు వీళ్ళందరూ అన్ని కర్మల్లో కూడా రుద్రాక్షలను ధరించారు. ధారణ రుద్రాక్షలే. పూజలకు ప్రత్యేకంగా భద్రాక్షలను ఉంటాయి, వాటికి చాలా ఎక్కువ నియమాలు ఉంటాయి అన్నమాట. సో భద్రాక్ష అంటే చాలా నియమాలు ఉన్నది. రుద్రాక్ష ఏంటంటే మినిమం కొంచెం ఏదైనా నాన్ వెజిటేరియన్ తినేటప్పుడు కానీ అలా ఆ సందర్భాల్లో కొద్దిగా తీసేస్తే మంచిది, ఆ టైంలో మాత్రమే. మళ్ళీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మనం వేసుకోవచ్చు. Rudraksha per day 8 hours body పైన ఉంటే కూడా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి.
ఓకే. అలాగే ఇప్పుడు మనము రుద్రాక్ష వేసుకున్నా కానీ, లేకపోతే ఏదైనా రత్నాలు కానీ అవన్నీ వేసుకున్నప్పుడు ఇంత టైం వరకే ఉండాలి అనేసి అని చెప్పి ఏమైనా ఉంటుందా? ఉంటే ఎంతకాలం ఉండాలంటారు?
సో ఇంత టైం అనేది జాతకం బట్టి అండి, ఆ ప్రాబ్లం ఎంతవరకు మనకి ఉందో అంతవరకు వేసుకుంటూ ఉంటారు. రుద్రాక్షలు అనేది 100 years దాని లైఫ్, అంటే పర్టికులర్ ఇంతే టైం అని ఉండదు, 100 years వరకు దాని పవర్ ఉంటుంది. కానీ ఏంటంటే కొంతమందికి పెళ్లి గురించి రుద్రాక్ష వేసుకున్నారు, లేదా ప్రెగ్నెన్సీ గురించి వేసుకున్నారు, లేదా ఆర్థిక సమస్యల కోసం రుద్రాక్ష సజెషన్ తీసుకొని నా దగ్గర వేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఆ పీరియడ్ అయిపోగానే కొంతమంది తీసేస్తూ ఉంటారనమాట రుద్రాక్షలు. అలా తీసేయటం అనేది కరెక్ట్ కాదు, బట్ కొంతమంది మాకు ఆ సమస్య తీరిపోయింది కదా అని తీసేస్తూ ఉంటారు. రత్నాలు కూడా అలానే కానీ రత్నాల్లో పవర్ అనేది ఒక 4 to 5 years మాత్రమే మనకి ఆ కాస్మిక్ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళు మంత్రం చేయకపోయినా, సో వాళ్ళకి ఇంకా జాతకంలో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నా కానీ దాంట్లో ఉండే ఎనర్జీస్ కొంచెం డౌన్ అయిపోతాయి, జమ్లో ఉన్న ఎనర్జీస్. కాబట్టి ఎప్పటికప్పుడు ఆరా స్కానర్ ద్వారా మేము ఎనర్జీ అన్నది చెక్ చేస్తుంటాం. రుద్రాక్షలు చాలామంది బయట నకిలీ రుద్రాక్షలు అవి తీసుకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు ఆరా స్కానర్ ద్వారా నేను రుద్రాక్షలు అనేది చెక్ చేసి ఇస్తున్నాను. కాబట్టి ఒకసారి చెక్ చేయించుకోండి, 2 to 3 years అయినా కూడా దాంట్లో పవర్ ఎలా ఉంది, మళ్ళీ రీఛార్జింగ్ మెథడ్స్ ఏంటి, మంత్రం చేయించాలా, ఒకసారి అభిషేకం చేయించాలా, సో ఇట్లా కొన్ని రీఛార్జింగ్ మెథడ్స్ ఉంటాయి. కాబట్టి 2 to 3 yearsకి ఒకసారి రుద్రాక్ష ఒరిజినల్ వేసుకున్నా కూడా ఒకసారి చెకింగ్ చేయించుకుంటే మంచిదండి. చాలామంది ఇప్పుడు అది ఫాలో చేస్తున్నారు.
రైట్. ఒక కాలర్ అయితే రెడీగా ఉన్నారు మేడం, కాలర్తో మాట్లాడదాం. నాగేశ్వర్ అని చెప్పి కొత్తగూడెం నుంచి కాల్ చేస్తున్నారు. నాగేశ్వర్ గారు మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నా పేరు నాగేశ్వరరావు మేడం.
ఓకే.
నాది 11-3-1976 madam, date of birth.
1976.
అవును మేడం.
ఓకే, ఏం అడగాలనుకుంటున్నారు?
అంటే మాకు అప్పులు ఎక్కువ ఉన్నాయండి, ఆ ప్రాబ్లం సాల్వ్ కావాలి.
ఓకే, అంటే అప్పులు ఎక్కువ అవుతున్నాయా, ఆల్రెడీ ఉన్నాయా?
అవుతున్నాయండి, సంపాదన తక్కువ ఉంది, అప్పులు ఎక్కువ అవుతున్నాయి, వడ్డీలు ఎక్కువ కట్టాల్సి వస్తుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే, అంటే ఈ 11th March నా డేట్ ఆఫ్ బర్త్ వైబ్రేషన్ బట్టి ఆదాయానికి మించి ఖర్చు కనిపిస్తోంది. మెయిన్ థింగ్ అదే ప్రాబ్లము. ఎంత ఇన్కమ్ వస్తుందో దానికి మించి ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. తర్వాత ఈ ఖర్చును కంట్రోల్ చేయాలంటే మెయిన్లీ ఏంటంటే మనం కొన్ని లక్కీ నెంబర్స్ అవి ఫాలో చేయాలి. సో మీ జాతకం ప్రకారం నెంబర్ 2 నెంబర్ని ఎక్కువ ఫాలో చేయండి. వెహికల్స్లో కానీ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ కానీ అట్లా 2 నెంబర్ వైబ్రేషన్ ఎక్కువ యూజ్ చేస్తే మీకు చాలా వరకు అప్పుల బాధలు అనేవి తగ్గుతాయి. ద్విముఖి రుద్రాక్ష వస్తుందండి, అర్ధనారీశ్వర రుద్రాక్ష అంటాము. సో ఇప్పుడే మన రుద్రాక్ష ఉపయోగాలు కూడా తెలుసుకున్నాం కాబట్టి ఈ రుద్రాక్ష వేసుకోండి. ద్విముఖి రుద్రాక్ష అన్నది మంచి న్యాచురల్ రుద్రాక్ష విత్ మంత్రతోటి కానీ ధరించినట్టయితే చాలా వరకు ఇప్పుడు అప్పులు పెరుగుతూ ఉన్నాయి కదా, అవి ఆ ఫ్రీక్వెన్సీ అన్నది ఏదైతే ఎందుకు ఇలా అప్పులు పెరుగుతూ ఉంటాయి, సో చెప్పాను కదా కొన్ని కర్మల వల్ల, బ్యాడ్ కర్మాస్ వల్ల చక్రాస్ ఒక్కోసారి బ్లాక్ అవుతూ ఉంటాయి అన్నమాట, 7 చక్రాస్. సో కాబట్టి ఆ చక్ర ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా డిక్రీజ్ అవ్వవు, day by day day by day increase అయిపోతూ ఉంటుంది. అప్పుడు రుద్రాక్ష ధారణ చేయడం వల్ల ఆ చక్రాస్ ఏవైతే ఉన్నాయో బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. సో ఈ రుద్రాక్ష వేసుకోండి, దాంతో కరెక్ట్ మంత్ర అండ్ టైమింగ్తో కనుక మీరు వేసుకున్నట్టయితే డెఫినెట్గా చాలా అప్పులు పెరగడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తగ్గిపోతుంది, ఇన్కమ్ సోర్సెస్ కూడా ఇంప్రూవ్ అవుతాయి, పీస్ ఆఫ్ మైండ్ అనేది పెరుగుతుంది.
అలాగే వైజాగ్ నుంచి ఉపేంద్ర అని చెప్పి కాల్ చేస్తున్నారు. వైజాగ్ నుంచి ఉపేంద్ర గారు మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
19 madam, October 19.
వినిపించలేదు.
మళ్ళీ చెప్పండి.
October 19 madam, 19
19th
October.
October
Year madam
year చెప్పండి.
1998 మేడం.
1998.
ఓకే, ఏం అడగాలనుకుంటున్నారు?
దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? కొంచెం గట్టిగా మాట్లాడండి.
అంటే ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మేడం. దేనికి అసలు దగ్గర ఒక 5 ఇయర్స్ నుంచి చాలా బ్యాడ్గా ఉంది మేడం.
ఒక క్వశ్చన్ పర్టికులర్గా అడగండి. లైవ్కి కాల్ చేస్తారు కదా, ఫైనాన్షియల్ ప్రాబ్లమా are జాబా? Have to ask one particular question.
అంటే జాబ్ ప్రాబ్లమ్స్, ఇంకా ఫ్యామిలీ ఇంట్లో బాగా ప్రాబ్లమ్స్.
అంటే జాబ్ పరంగా అయితే మాత్రం, అంటే చేశారా జాబ్? కొన్ని రోజులు జాబ్ చేస్తారా?
అంటే అప్పుడప్పుడు వర్క్ ఏమైనా ఉంటే వెళ్తున్నాను మేడం.
రెగ్యులర్గా స్టాండర్డ్గా చూస్తున్నామంటే ఇదే కాన్సర్ అవుతాయి.
అంటే యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళినా కూడా, జాబ్కి వెళ్ళినా కూడా మీకు ఏదో ప్రాబ్లం వచ్చి అక్కడ డిస్కంటిన్యూ చేస్తున్నట్టుగా కనబడుతుంది నాకు డేట్ ఆఫ్ బర్త్ వైబ్రేషన్ బట్టి. సో అది కంటిన్యూ అవ్వట్లేదు, ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నట్టున్నాయి అక్కడ.
అవును మేడం.
సో ఇదే అండి మెయిన్ ప్రాబ్లము. కాబట్టి ఏంటి అంటే ఈ కాంబినేషన్లో జాబ్ అనేది ఎక్కువ కాలం చేయలేరు ఈ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్లో. అంటే వాళ్ళు అక్కడ ఏదైనా మేనేజ్మెంట్ ఏదైనా అంటే పౌరుషం వచ్చి మానేయడము ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా కొంచెం అధికారికంగా మాట్లాడితే తట్టుకోలేరు ఈ డేట్ ఆఫ్ బర్త్ వైబ్రేషన్ బట్టి. కానీ కొంత పీరియడ్ జాబ్ చేయాలండి, తప్పదు. 37 ఇయర్స్ వరకు కూడా job you have to continue, there is no way. ఇప్పుడు ఏది బిజినెస్ పెట్టినా ఏది పెట్టినా కూడా లాసెస్ వస్తాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే జాబ్ అనేది కంటిన్యూ చేయండి. ఒక సన్ స్టోన్ అని వస్తుంది, ఎందుకంటే మెయిన్లీ ఇక్కడ ఏంటి career problems and family wise కూడా ప్రాబ్లమ్స్ అని చెప్పారు. సో ఫస్ట్ కెరియర్ ప్రాబ్లమ్స్కి ఏంటి అంటే ప్రతిరోజు సూర్య నమస్కారాలు ఒకటి చేయాలండి. అందువల్ల కెరియర్ ఏమవుతుందంటే స్టెబిలైజ్ అవుతుంది. అండ్ ఈ సన్ స్టోన్ అని దొరుకుతుందండి. ఆ sun stone right hand ring ఫింగర్కి మీరు యూజ్ చేసినట్టయితే డెఫినెట్గా ఫస్ట్ కెరియర్ స్టెబిలైజ్ అయితే అన్ని సమస్యలు కూడా సెట్ అయిపోతాయి. మనకంటూ ఒక జాబు గుర్తింపు ఉంటేనే మనం చెప్పేది ఎదుటి వాళ్ళు వింటారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్లో స్టెబిలైజ్ అవ్వాలి మీరు. సో బిజినెస్ అనేది ఇప్పుడే షూట్ అవ్వదు, 37 ఇయర్స్ వరకు జాబే కనిపిస్తుంది. కాబట్టి సన్ స్టోన్ ఒకటి యూజ్ చేయొచ్చు అండి. ఉపేంద్ర గారు
అలాగే హైదరాబాద్ నుంచి వెంకటేశ్వర్లు అని చెప్పి కాల్ చేస్తున్నారు మేడం. వెంకటేశ్వర్లు గారు మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పండి.
హలో.
చెప్పండి వెంకటేశ్వర గారు.
18/10/1978. 1978.
18/10/78.
అవును మేడం.
ఓకే, ఏం అడగాలనుకుంటున్నారు?
మా అది ఏ పనులైనా కావట్లేవు మేడం, ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు.
ఏం పనులండి? బిజినెస్ పరంగా అడుగుతున్నారా? కెరీర్
Business,
ఏం బిజినెస్ చేస్తారు?
real estate.
Real estate.
So present అయితే మీకు అప్ అండ్ డౌన్స్ అయితే ఉన్నాయండి. ఒక 2.5 ఇయర్ నుంచి అప్ అండ్ డౌన్స్ కనబడుతున్నాయి. బట్ వచ్చినప్పుడు మనీ బాగానే వస్తుంది, వచ్చినప్పుడు సేవ్ చేసుకోవాలి మనీ. ఎందుకంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్లో మీరు చేసే బిజినెస్లో అప్ అండ్ డౌన్స్ కామన్గా వస్తాయి ఈ 18/10/1978 డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ బట్టి. కాబట్టి ఏంటంటే బిజినెస్ ఫ్యూచర్ అయితే బాగుందండి, వరి అవ్వాల్సిందైతే ఏం లేదు. మీరు ఏం చేస్తారంటే ఈ బిజినెస్ అప్ అండ్ డౌన్స్ అవి తగ్గడానికి నవముఖి రుద్రాక్షని ఉంటుంది, అది ఒకటి వేసుకోండి. అండ్ రియల్ ఎస్టేట్తో పాటు కేవలం రియల్ ఎస్టేట్ ఒక్కటే అంటే మీకు ఫ్లక్చుయేషన్ అనేది ఉంటుంది. సో దాంతోపాటు ఏదైనా అదర్ బిజినెస్ లైక్ క్రియేటివిటీ సంబంధించి కానీ ఫుడ్ సంబంధించి, ఫుడ్ రిలేటెడ్ సంబంధించి ఏదైనా ప్లాన్ చేసుకోండి. లేదా ఆన్లైన్ సర్వీసెస్ కానీ ఏమన్నా ఇట్లాంటివి అయితే కాంబినేషన్కి మీకు బాగుంటాయి డేట్ ఆఫ్ బర్త్కి. సో ఇలా ప్లాన్ చేసుకోండి, ఫ్లక్చుయేషన్ని కంట్రోల్ చేయొచ్చు. నవముఖి రుద్రాక్ష ఒకటి ధరిస్తే మంచిదండి.
అలాగే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి మీరు పరిష్కారాలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే మేడం అనకాపల్లి నుంచి వేణుగోపాల్ శర్మ అని చెప్పి కాల్ చేస్తున్నారు. వేణుగోపాల్ గారు మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పండి.
టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడండి.
హలో.
వేణుగోపాల్ గారు చెప్పండి.
హలో.
వేణుగోపాల్ గారు
హలో.
చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
హలో. 11-11-1968
1968. Okay.
Morning 11:33 AM.
Place of birth?
Place of birth Bobbili.
Bobbili. ఏం అడగాలండి?
సమస్యలు కొద్దిగా తలెత్తుతున్నాయి, ఏమిటో విషయం అని కనుక్కుందామని చెప్పేసి.
అంటే ఆర్థిక సమస్యలు అంటారా, కుటుంబ సమస్యలా?
ఆర్థిక పరంగానే సమస్యలమ్మ, కుటుంబ పరంగా ఏం లేవు. తను
ఏం చేస్తుంటారు?
నేను పురోహితం చేస్తున్నానమ్మా.
ఓకే ఓకే.
పురోహితంలోనే కింద మీద సమస్యలు వస్తున్నాయి, దాని గురించి కనుక్కుందామని.
అంటే శత్రువులు ఎక్కువ మంది పెరుగుతున్నారు మీకు.
అవునమ్మా.
ఓకే ఓకే అండి. So date of birth combination బట్టి చూస్తే అండి కొంచెం అందరితో ఓపెన్గా ఉండాలండి. సో ఎలా ఉన్నాయంటే ఓపెన్గా ఎక్స్ప్రెసివ్గా కనబడట్లేదు. మీలో మీరే ప్రతిదానికి ఫీల్ అయితే మనకి శత్రువులు ఎక్కువ మంది అవుతారు. ఓపెన్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం దేనికైనా బాధపడినా ఏదైనా కూడా ఎక్స్ప్రెస్ చేయాలి. అవతల వాళ్ళకి మనం దేనికి ఫీల్ అవుతున్నామో. Communication is very important. Date of birth కాంబినేషన్కి కమ్యూనికేషన్ లేదు సరిగ్గా. అంటే మీరు ఫీల్ అవుతున్నారో, బాధపడ్డారో, కోపంగా ఉన్నారో, నవ్వుతున్నారో ఎదుటోళ్ళకి తెలిస్తే కదండి వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు వాళ్ళ మిస్టేక్స్. సో ఇది మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు వాళ్ళకి, అందువల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో పేరు ఏం చేస్తారంటే వేణుగోపాల్లో VENUGOPAAL Gopal, ఒక ఏ ఎక్స్ట్రా యాడ్ చేయండి. నేమ్ వైబ్రేషన్ కొంచెం ఇబ్బందిగా ఉంది న్యూమరాలజీ ప్రకారము. సో ఆ నేమ్ కరెక్షన్ ఒకటి చేసుకొని కొంత లక్కీ నెంబర్ 2 యూజ్ చేయండి. ఈ నెంబర్ 2 యూజ్ చేసినట్టయితే ఈ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఇంకా ముత్యం స్టోన్ ఒకటి పెట్టుకోండి, రిలేషన్స్ ఇంప్రూవ్ అవుతాయి. అంటే ఎదుటి వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు కమ్యూనికేషన్ బాగా ఉంటేనే రిలేషన్స్ బాగుంటాయి. కాబట్టి ముత్యం వాడండి, టెన్షన్స్ అనేవి చాలా వరకు కూల్గా ఉంటుంది మైండ్.
అలాగే మేఘాలయ నుంచి పావని అని చెప్పి కాల్ చేస్తున్నారు. పావని గారు మాట్లాడండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, ప్రాబ్లం ఏంటో క్లియర్గా చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నేను మా పాప గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను మేడం.
చెప్పండి.
పాప డేట్ ఆఫ్ బర్త్ 12/4/2018 మేడం.
2018, చిన్న పాప. ఓకే చెప్పండి,
6 ఇయర్స్ అండి.
ఏం తెలుసుకోవాలండి?
పాప అంటే చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించదండి. అంటే చదువు అంటే కొంచెం లేజీ లాగా, ఎంత మనము శ్రద్ధ పెడుతున్నా మాట వినదు, అల్లరి.
అంటే ఇప్పుడు ఇంకా 6 ఇయర్సే కదా.
అవును, కానీ కొంచెం అంటే ఎక్కువ అల్లరి చేస్తుందండి, అంటే మాట వినటం లేదు సరిగ్గా.
అల్లరి చేయాలండి. యాక్చువల్గా ఈ ఏజ్లో అల్లరి చేయాలి. 6 years అల్లరి చేసే వయసు. మీకు చాలామంది పిల్లలు కంప్లైంట్ ఏంటి అంటే, మా పిల్లలు ఆడట్లేదండి, మాట్లాడట్లేదండి, అల్లరి చేయట్లేదు. అల్లరి ఎక్కువ చేస్తుంది అంటే 12/4/2018 కాబట్టి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. సో భరించాలండి. 13-14 years వరకు అల్లరి భరించాలి, మీరు పేషెన్సీ పెంచుకోవాలి. ఎందుకంటే ఎంత అల్లరి చేస్తే వాళ్ళకి అంత నాలెడ్జ్ గెయిన్ అవుతుంది, క్యూరియాసిటీ పెరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఏంటంటే 12 నెంబర్ అనేది నాలెడ్జ్ నెంబరు. ప్రతిదీ తెలుసుకోవాలని చూస్తుంది, ప్రతిదీ కూడా క్యూరియాసిటీ ఉంటుంది. ఈ ఏజ్ అంతా కూడా అబ్జర్వేషన్ చేసే ఏజ్ కాబట్టి అసలు మీరు ఆందోళన పడడానికి ఏం లేదండి. ఊరికే స్టడీయే కాదండి, లోకజ్ఞానం కూడా పెరిగే డేట్ ఆఫ్ బర్త్ ఇది. కాబట్టి స్టడీ స్టడీ అని దయచేసి మీరు ఒత్తిడి చేయొద్దు. ఈ ఒత్తిడి చేస్తే వాళ్ళు తెలుసుకునే విషయాల్ని చాలా వరకు ఇగ్నోర్ చేసేస్తారు భయపడిపోయి. కానీ భయపడే అమ్మాయి కూడా కాదు. సో కాబట్టి అల్లరి చేసే వయసు, అల్లరి చేసే డేట్ ఆఫ్ బర్త్ ఇది. సో స్టడీ బాగుండడానికైతే త్రిముఖి రుద్రాక్ష ఒకటి వేయండి. హెల్త్ అయితే బాగుందండి, పర్ఫెక్ట్గా ఉంది. సో ఏదైనా తెలుసుకోవడానికి తను ట్రై చేస్తే మీరు కంట్రోల్ చేయొద్దు. ఆన్సర్స్కి తను క్వశ్చన్స్ వేస్తే పాప మీరు ఆన్సర్ చేయండి. ఆన్సర్ చేస్తేనే వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ అనేది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ చాలా బాగుందండి. స్టడీ కోసం అయితే ఒక త్రిముఖి రుద్రాక్ష ఒకటి వేయండి, సరిపోతుంది.
అలాగే రమ్య అని చెప్పి కాల్ చేస్తున్నారు హైదరాబాద్ నుంచి. రమ్య గారు మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పండి.
యా, నమస్తే మేడం.
నమస్తే అండి రమ్య గారు, చెప్పండి.
నా Yeah, career settlement and health issues ఉన్నాయండి. నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చి May 24, 1990.
Date of birth ఎంత అండి?
May 24, 1990.
ఏం అడగాలండి?
Career settlement and health issues.
career settlement.
Career settle. Yes.
ఏం చదువుకున్నారు మీరు?
నాది ఎంటెక్ అయిపోయిందండి. Present house wife.
Okay,
Already చేశాను, కెరీర్ బ్రేక్ ఉంది. మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే రావట్లేదు.
మళ్ళీ ఇప్పుడు ట్రై చేయండి, జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు అంటే సరిగ్గా ప్రయత్నం చేయట్లేదు, కాన్సన్ట్రేషన్గా చేస్తే ఇమీడియట్గానే వస్తుంది జాబు.
ఓకే.
సాఫ్ట్వేర్లోనే మీకు ఫ్యూచర్ అయితే బాగుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొన్ని లిమిటింగ్ బిలీవ్స్ కనబడుతున్నాయి, నాకు రాదేమో, ఇంకా ఇదివరకులాగా నేను జాబు మళ్ళీ కొట్టలేనేమో, ఇలాంటి ఫీలింగ్స్ అయితే ఎక్కువ కనబడుతున్నాయి. ఏం లేదండి. So 24 number itself powerful number. వాళ్ళు ఏదైనా కూడా ఏమంటారు, సబ్ కాన్షియస్ మైండ్లో ఒకసారి వాళ్ళు డిసైడ్ అయితే వాళ్ళు అది సాధించే తీరుతారు. ఇంకొక విషయం ఏంటంటే రమ్య అన్న నేమ్ వైబ్రేషన్ ఏంటంటే కొన్ని గొడవలు, సో కోపము ఎక్కువగా ఉండొచ్చు. కాబట్టి ఇనీషియల్ అయితే నాకు ఏంటో చెప్పలేదు పేరు కరెక్షన్ ఇవ్వడానికి, బట్ జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి ఇయర్లో. సో మోస్ట్ ప్రాబబ్లీ మే జూన్లలో రావచ్చు. సో ట్రై చేయండి.
అలాగే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అయితే నెక్స్ట్ తిరుపతి నుంచి సుబ్బరాజు అని చెప్పి కాల్ చేస్తున్నారు మ్యామ్. సుబ్బరాజు గారు మాట్లాడండి, మీ డేట్ ఆఫ్ Birth చెప్పండి, అలాగే మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
Venkata Subbaraju madam. B B B Venkata Subbaraju.
Venkata Subbaraju, okay
అవును మేడం. నేను actually BTech civil madam, construction side ఉన్నాను.
okay. Date of birth చెప్పండి. ఓకే,
04/07/1974.
1974. ఓకే, చెప్పండి.
కెరీర్ ఎట్లా ఉంటుంది మేడం కన్స్ట్రక్షన్ సైడ్?
యాక్చువల్గా కన్స్ట్రక్షన్ సైడ్ వెళ్ళే డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ కాదండి ఇది. యాక్చువల్గా software related date of birth అంటే ఆ ఫీల్డ్లో ఎక్కువ కలిసి వస్తుంది. కన్స్ట్రక్షన్లో మీరు ఉన్నట్టయితే మీకు మధ్యలో ఇన్కమ్ అనేది ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ రిలేటెడ్ మనం ఫీల్డ్లో లేకపోతే ఏమవుతుందంటే గ్యాప్ వస్తుంటుంది ఇన్కమ్లో. సో కన్స్ట్రక్షన్ అన్నది కనెక్టివిటీ సబ్జెక్ట్ కాదు మీకు. సో యాక్చువల్గా సాఫ్ట్వేర్ రిలేటెడ్ వాటిల్లో వెళ్తే బాగుంటుంది. ఈ కన్స్ట్రక్షన్లో మీరు ఒక పని చేయండి, ఇంటీరియల్ వర్క్స్ అవి సెలెక్ట్ చేసుకోండి, దాంట్లో అయితే ఫ్యూచర్ బాగుంటుందండి. ఇంటీరియల్ ఫ్లాట్ ఇంటీరియల్స్ ఉంటాయి కదా, ఆ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని దాంట్లో మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తే ప్రోగ్రెసివ్గా ఉంటుంది. ఏకముఖి రుద్రాక్ష వస్తుంది, అర్ధచంద్రాకారం ఏకముఖి రుద్రాక్ష, ఒరిజినల్ రుద్రాక్షది వేసుకున్నట్టయితే కొంత కెరియర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. యా.
అలాగే ఇప్పుడు నకిలీ రత్నాలు అనేవి ధరిస్తూ ఉంటారు కదా, వాటి వల్ల సమస్యలు ఏమైనా ఎదురైతాయి అంటారా? ఒకవేళ ఎదురైతే ఎలాంటి సమస్యలు ఉంటాయి?
సో నకిలీ రత్నాలు వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే చాలామంది దగదగా మెరిసేవి ఒరిజినల్ అనుకొని వేసేసుకుంటూ ఉంటారు. సో ఈ రత్నాలు ధరించడం మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే cosmic rays we will attract to colour ద్వారా, అంటే రత్నంకి ఒక కలర్ ఉంటుంది కదా.
మ్యామ్ ఒక కాలర్ రెడీగా ఉన్నారు, కాలర్తో మాట్లాడి మనం ఈ టాపిక్ డిస్కస్ చేద్దాం.
యా, చేద్దాం.
సయ్యద్ అని చెప్పి పశ్చిమ గోదావరి నుంచి కాల్ చేస్తున్నారు. సయ్యద్ గారు మాట్లాడండి.
అయితే
సయ్యద్ గారు
హలో,
మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ఏం కాదండి, కొంచెం ఇబ్బందిగా ఉంది ఇంట్లోని. అది దేని గురించి ఏంటో.
ఎవరి పేరు మీద లైవ్కి ఇంతమంది కాల్ చేస్తారండి, మీరు ఒక కాల్ టైం వేస్ట్ చేస్తే ఇట్లా చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. కరెక్ట్గా చెప్పాలి సమస్య. Time is very valuable here.
అదే కొంచెం ఇబ్బందిగా ఉందండి ఇంట్లోని.
ఎవరి పేరు మీద అడగాలి,
ఎవరి పేరు మీద తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మాకండి, మాకు
మీరు డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
సయ్యద్ కరీమునిష అండి.
రైట్. అలాగే ఇప్పుడు వైజాగ్ నుంచి నూకాలమ్మ అని చెప్పి కూడా కాల్ చేస్తున్నారు.
యా,
నూకాలమ్మ గారు మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
సార్ మేడం గారు, నా డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ మేడం గారు, 42 సంవత్సరాలు మేడం నాకు.
ఎన్ని సంవత్సరాలు?
42.
42 సంవత్సరాలు.
42 సంవత్సరాలు. నూకాలమ్మ గారు, ఏంటి సమస్య?
ఓకే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
హలో
ఏం సమస్య చెప్పండి.
సార్ మేడం గారు, నా ఇంట్లో బోలెడు సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. ఏంటి నాకు ఏం చేసినా
అప్పులు.
సమస్యలు
దూరం అయిపోతుంది.
ఓకే అండి. సమస్యలు అంటే ఒక్క సమస్య చెప్పండి, ఒక్కటే అడగండి క్వశ్చన్.
ఒక సమస్య అంటే మేడం గారు, అదే అది సమస్యలే మేడం గారు.
ఆర్థిక సమస్యలా? ఓకే అండి, చూద్దాము. డేట్ ఆఫ్ బర్త్ లేదు కదా, టారో కార్డ్స్ ద్వారా చూద్దాము.
అది.
కంగారు పడకండి, టారో కార్డులో చూస్తాను. అవును, నిజంగానే సమస్యలు ఉన్నాయి, చాలా కాన్ఫ్లిక్షన్స్ ఉన్న కార్డ్ వచ్చింది. సో నూకాలమ్మ కదా పేరు.
ఎస్.
ఓకేనండి. చాలా అంటే మైండే చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది, సమస్యలు ఎక్కువ ఉన్నాయని మీరు ఇంకా ఎక్కువ ఫీల్ అయ్యారనుకోండి, రోజు రోజుకి సమస్యలు ఇంప్రూవ్ అయిపోతాయి. కాబట్టి ఏం చేస్తారంటే మీరు ప్రతిరోజు కూడా శివారాధన చేయండి. ఎందుకంటే ఇంత కాన్ఫ్లిక్షన్స్ ఉన్న కార్డు వచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే శివారాధన, ఇంట్లో దీపారాధన కానీ పూజ కానీ చేయకపోతే సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. అంటే పాజిటివ్ ఎనర్జీ అన్నది మనకి రాదు. కాబట్టి ద్విముఖి భద్రాక్ష అని ఒకటి దొరుకుతుందండి, ఇంట్లో అది పెట్టి పూజ చేయాలి. సో తక్కువ కాస్ట్లోనే వస్తుంది. అది ఇంట్లో పెట్టి పూజ చేసి దాని మూల మంత్రం ఉంటుందన్నమాట. మూల మంత్రంతో ఆ రుద్రాక్ష ప్రతి సోమవారం కూడా అభిషేకం చేసి పూజ చేస్తే ఈ ఏవైతే కాన్ఫ్లిక్షన్స్ ఉన్నాయో, గొడవలు ఉన్నాయో చాలా వరకు మీరు ఓవర్కమ్ అయిపోతారు. ఇంట్లో పీస్ అన్నది మెయింటైన్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇన్కమ్ కూడా పెరుగుతుంది మీకు.
అలాగే విజయలక్ష్మి అని చెప్పి అనకాపల్లి నుంచి కాల్ చేస్తున్నారు. విజయలక్ష్మి గారు మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో క్లియర్గా మేడంకి చెప్పండి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పండి. మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడాలి, టీవీ వాల్యూమ్ అనేది ఎక్కువ పెట్టద్దు, మీరు బయటకు వచ్చి మాట్లాడండి. విజయలక్ష్మి గారు
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ చెప్తామండి.
చెప్పండి.
చెప్పండి.
వాళ్ళ హస్బెండ్ అని మాట్లాడుతున్నాను.
ఓకే చెప్పండి.
ఆ డేట్ ఆఫ్ బర్త్ 3వ తారీఖు 11వ నెల 72 అమ్మా.
ఓకే. ఏంటండి తనకి సమస్య ఏంటి?
హస్త నక్షత్రం, కన్యరాశి, ఆరోగ్య సమస్యలమ్మా ఎప్పుడూను.
కన్యారాశి అండి విజయలక్ష్మి గారిది.
యా, ఆరోగ్య సమస్య.
అవునమ్మా,
ఎక్కువ పట్టించుకుంటారండి, చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువ పట్టించుకుంటూ ఉంటారు. సో హార్డ్ వర్క్ చేస్తారు కానీ నిందలు ఎక్కువ పడుతూ ఉంటాయి.
అవునమ్మా.
దాన్నేమో మైండ్కి తను తీసుకుంటున్నారు. సో సెన్సిటివ్ అనమాట. ఇది ఎక్కువ మైండ్కి తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. బేసిక్గా డేట్ ఆఫ్ బర్త్లో ఎటువంటి దోషం లేదండి, చక్కగా హెల్తీగా మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. సో తన నాలెడ్జ్ అన్నది అంటే ఏమైనా దేవుడి బుక్స్ చదువుకోవడం, ఇటువైపు మళ్ళించాలి, డైవర్ట్ చేసుకోవాలి మైండ్. ఇంట్లో చిన్న చిన్న సమస్యలను పట్టించుకుంటూ పోయాం అనుకోండి, అత్తగారు గొడవలో ఇంకోటో ఇంకోటో, సో ఇవి హెల్త్ పైన ఎఫెక్ట్ చూపిస్తాయి మ్యాక్సిమం. ఎందుకంటే తనకి డివోషనల్ స్ట్రెంగ్త్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట డేట్ ఆఫ్ బర్త్ బట్టి. కాబట్టి విజయలక్ష్మి గారికి ఒక నవముఖి రుద్రాక్ష ఒకటి వేసుకున్నట్టయితే చాలా వరకు మైండ్ అనేది పాజిటివ్ వాటి వైపు మళ్ళిస్తే ఏమవుతుంది, మనకి బెనిఫిట్స్ పెరుగుతాయి. అంటే ఏమైనా పూజలు చేసుకోవడమో లేదా దేవుడి బుక్స్ నాలెడ్జ్ సంబంధించినవి చదువుకోవడము. సో సమస్యల గురించి ఎక్కువ ఆలోచించామనుకోండి, ఇవే మనకి పెరిగిపోయి హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. కాబట్టి డివోషనల్ స్ట్రెంగ్త్ ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఫ్యూచర్ అయితే బాగుంది, వరి అవ్వాల్సింది ఏం లేదు. సో ఈ రకంగా నవముఖి ఒకటి వేసుకుంటే సరిపోతుందండి.
రాజలక్ష్మి అని చెప్పి భీమవరం నుంచి కాల్ చేస్తున్నారు. రాజలక్ష్మి గారు మాట్లాడండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
నాది కాదండి, మా అబ్బాయిదండి.
చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
చెప్పండి డేట్ ఆఫ్ బర్త్. అదే 90, 90 2 4వ నెల అండి, 1991, 91 అండి.
1991. ఏం అడగాలి? మీ అబ్బాయి పేరు చెప్పాలి.
అబ్బాయి పేరు రాజేష్ అండి.
రాజేష్. ఓకే. ఏం అడగాలి మీ అబ్బాయి గురించి?
అబ్బాయి జాతకం కొద్దిగా తేడాగా ఉంది మేడం.
అంటే దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
తేడాగా అంటే కోపం ఎక్కువ అండి? యా, కోపం ఎక్కువగా ఉంటాడా?
కోపం కొద్ది కొద్ది సమస్యలు అవి ఉన్నాయండి మా అబ్బాయికి.
ఏం సమస్యలండి?
అబ్బాయి అండి, అదే ఉద్యోగంలో సమస్యలు అండి కొద్దిగా.
ఉద్యోగంలో సమస్యలు. సో కొంచెం ఏంటంటే ఫ్యూచర్ కొద్దిగా ఇబ్బందికరంగా కనిపిస్తుందండి డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్లో. తను కొన్ని రోజులు ఏదైనా జాబ్ చేసి బ్రేక్ చేసి ఉండొచ్చు. సో తనకి జాబ్ కంటే కూడా బిజినెస్ చేస్తే బాగుంటుందండి. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము బిజినెస్సే షూట్ అవుతుంది. అంటే బిజినెస్ అంటే ఏ రకంగా అంటే ఏదైనా నెట్వర్క్ మార్కెటింగ్ కానీ రియల్ ఎస్టేట్ కానీ ఇలాంటి ఫీల్డ్ ఏదైనా మీరు తనకి ఎంకరేజ్ చేస్తే బెటరు. దాంట్లో స్టేబుల్గా ఉంటాడు. ఎందుకంటే తన గురించి తనకి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది చాలా ఎక్కువ కనబడుతుంది డేట్ ఆఫ్ బర్త్ బట్టి. సో కాబట్టి ఇది ప్లాస్మా వైట్ అని స్టోన్ వస్తుంది, ఆ స్టోన్ ఒకటి పెట్టండి. సో ఆటోమేటికల్లీ జాబ్ కంటే కూడా మీరు మళ్ళీ జాబ్కి పంపించారనుకోండి ఇలాగే డిస్కంటిన్యూ చేస్తాడు. సో బిజినెస్లో ఎంకరేజ్ చేయండి, నేను చెప్పిన ఫీల్డ్స్లో ఎంకరేజ్ చేయండి.
Right, thank you ma'am. మా ప్రేక్షకులందరికీ కూడా ఇలాంటి మంచి మంచి విషయాలు తెలియజేసినందుకు, రుద్రాక్ష గురించి అయినా టారో కార్డ్స్ గురించి అయినా కూడా తెలియజేసినందుకు చాలా thanks. అలాగే చూసారు కదా, ఇది వాటి Rudraksha Jyothisham. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. Thank you.